ఇక ఫోర్త్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాము. కాదేది కల్తీకి అనర్హం. ఏకంగా చాక్ పౌడర్ తోను గంజితోను మెడిసిన్ తయారు చేస్తున్నారు కేటుగాళ్లు. నకిలీ మందుల రీటైల్ దందాతో ప్రజారోగ్యానికి తూట్లు పొడుస్తున్న మెడికల్ మాఫియాకి చెక్ పెట్టారు అధికారులు. మెగ్ లైఫ్ సైన్సెస్ కంపెనీ పేరిట నకిలీ మందుల దందా చేస్తున్న కేటగాళ్లను అదుపులోకి తీసుకున్నారు. ముప్పై మూడు లక్షల విలువైన ఫేక్ మెడిసిన్ ని సీజ్ చేశారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఏ రోగాలకు సంబంధించిన మందుల్ని వీళ్ళు ఇలా నకిలీవి తయారు చేస్తున్నారు? మందుల షాపులకే వేస్తున్నారా లేదా డైరెక్ట్ గా హాస్పిటల్స్ కి పంపిస్తున్నారా ఈ నకిలీ మెడిసిన్స్ ని?
అయితే లంగ్ ఇన్ఫెక్షన్స్తో పాటు కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించి ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్లో ఉన్నటువంటి ఒక మూడు మెడిసిన్స్కి సంబంధించినటువంటి రైడ్ని డ్రగ్ కంట్రోల్ అధికారులు చేశారు. సో ఈ మూడు మెడిసిన్స్ని కూడా తయారు చేసినటువంటి విధానాన్ని డ్రగ్ కంట్రోల్ అధికారులు గుర్తించారు. మనం చాక్ పీస్ చూసే ఉంటాము. సో ఆ చాక్ పీస్ పౌడర్తో పాటు గంజి, ఈ రెండింటిని మిక్స్ చేసి ఒక ట్యాబ్లెట్ని తయారు చేస్తున్నారు. సో ఈ ట్యాబ్లెట్స్ అంటే ఒకటి కాదు మూడు రకాలుగా ఈ ట్యాబ్లెట్స్ని వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఎంపీఓడి టూ హండ్రెడ్తో పాటు మ్యాక్స్ క్లేవ్ సిక్స్ ట్వంటీ ఫైవ్, అట్లాగే సిక్స్ ఆఫ్ ఇన్సివి, ఈ మూడు ట్యాబ్లెట్స్ కూడా పూర్తిగా ఇన్ఫెక్షన్స్కి సంబంధించినటువంటి మెడిసిన్స్ ఇవి. లంగ్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, మన బాడీలో వచ్చేటువంటి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించి ఈ మెడిసిన్స్ని చాలా వరకు ఫార్మసీస్లో మనం చూస్తూనే ఉంటాము. సో ఇప్పుడు డ్రగ్ కంట్రోల్ అధికారులు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు ప్రజలందరికీ కూడా, ఈ ట్యాబ్లెట్స్ని వాడటం పూర్తిగా నిషేధించండి, ఎవరు కూడా ఈ ట్యాబ్లెట్స్ని కొనద్దు అనేటువంటి ఒక హెచ్చరికనైతే పబ్లిక్కి డ్రగ్ కంట్రోల్ అధికారులు నోటీస్ ఇస్తున్నారు. సో రిమైనింగ్ ఈ తయారు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి డ్రగ్ కంట్రోల్ అధికారులు రైడ్ కూడా చేయబోతున్నారు. ఇది పూర్తిగా ఇతర రాష్ట్రాలు యూపీకి దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్లేస్లో ఈ టాబ్లెట్స్ అన్నింటినీ కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. సో అక్కడికి డ్రగ్ కంట్రోల్ అధికారులు వెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైనా ఫార్మసీలో సరే, ఎక్కడ లభించినా సరే వెంటనే తమకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా డ్రగ్ కంట్రోల్ అధికారులు ప్రజలకు సూచిస్తున్నారు.
Right Praneetha, thank you.